అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామాలు సిరీస్ మనం వెళ్తోంది కదా. ఈ లలితా సహస్రనామాలలో ఒక కొన్ని బేసిక్ నాలెడ్జ్ ఉంటే ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా ఈజీగా సులభంగా చదవచ్చు అన్నమాట. మనం ఎక్కడ మిస్ అవుతున్నాం అంటే చాలా వీడియోస్లో ఆ బేసిక్ నాలెడ్జ్ మిస్ అవుతున్నాం. అయితే ఈ లలితా సహస్రనామాలు మేము ఫ్రీగా నేర్పుతున్నాం, ఆన్లైన్ క్లాసులు ప్రతి వీకెండ్ అనమాట, ప్రతి శనివారం కూడా నేర్పుతున్నాం. ఈ లలితా సహస్రనామాలకి ఒక ఛందస్సు ఉంది, అనుష్టుప్ ఛందస్సు అంటాం. ఈ అనుష్టుప్ ఛందస్సులోనే మనం చదవాలి. అంటే లలితా సహస్రనామాలకి ప్రతి శ్లోకానికి నాలుగు పాదాలు, అదే రెండు పాదాల కింద ఇస్తున్నారు. ప్రతి పాదంలోనూ కూడా మనకి ఈ రెండు పాదాలు ఉన్నటువంటి శ్లోకంలో ప్రతి పాదంలోనూ కూడా పదహారు అక్షరాలు ఉంటాయి. ఆ పదహారు అక్షరాలలో రెండు నామాలు ఉండొచ్చు, మూడు నామాలు, నాలుగు నామాలు, ఐదు నామాలు, ఆరు నామాలు ఎలాగైనా ఉండొచ్చు. కానీ అనుష్టుప్ ఛందస్సు దగ్గరికి వచ్చేసరికి మనం ఏం చేయాలంటే ప్రతి ఎనిమిదవ అక్షరం దగ్గర ఆపాలి. కానీ అది అన్నిసార్లు కుదరదు. ఒక్కొక్కసారి ఆ నామం ఆ ఎనిమిది అక్షరాలు కంప్లీట్ అవ్వలేదనుకోండి, మనం ఆపడానికి కుదరదు. అప్పుడు పదహారు అక్షరాల నామాల్లాగానే మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక నామం ఉంది, గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. గూఢగుల్ఫ అన్నది ఒక నామం, కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అంతా కూడా మరొక నామం. గూఢగుల్ఫ అన్న నామంలో నాలుగు అక్షరాలే ఉన్నాయి, మిగతా నామం పన్నెండు అక్షరాలు ఉన్నాయి. మరి ఎనిమిదో అక్షరం దగ్గర ఎలా విడగొడతాం? విడగొట్టడానికి కుదరదు. ఒకవేళ అట్లా మనం విడదీస్తే విపరీత అర్థం వస్తుంది, దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి, అర్థమే మారిపోతుంది. అందువలన మనం ఏం చేయాలి అప్పుడు? గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అంతా కలిపి పదహారు అక్షరాల నామంలాగానే చదవాల్సి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా బేసిక్గా మనందరం తెలుసుకోవాల్సింది అనమాట. అంటే అలా అవి కనుక తెలిస్తే చాలా వరకు మనకి దోషాలు తగ్గిపోతాయి, ఎవరో చెప్పక్కర్లేకుండానే కొంత ఐడియా వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ లలితా సహస్రనామాలలో మనం తెలుసుకోవాల్సిందేంటి? ప్రతి ఎనిమిదవ అక్షరం దగ్గర ఆపాలి, అది కూడా నామం పూర్తిగా ఉంటేనే ఆపాలి. ఒకవేళ ఎనిమిదవ అక్షరం దగ్గర ఇప్పుడు ఇప్పుడు చూడండి, రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ అన్న శ్లోకంలో రాజరాజేశ్వరి ఎంతవరకైనా ఆరు అక్షరాలే ఉన్నాయి. రాజరాజేశ్వరి ఆపేయచ్చు కదా అంటే ఆపడానికి లేదు. రాజరాజేశ్వరి రాజ్య అయితేనే ఎనిమిది అక్షరాలు, మరి అలా ఆపచ్చునా? లేదు, ఆపకూడదు. అంటే అప్పుడు మరి ఎలా చదవాలి? దాంట్లో ఉన్న మూడు నామాలు అయినప్పటికీ కూడా అన్నీ కలిపేసి పదహారు అక్షరాలు ఒకేసారి చదివారు. రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ అంతా కలిపి చదివేసుకోవాలి. అలా ఈ లలితా సహస్రనామాలలో ఈ చిన్న మార్పు చేస్తే గనక వెంటనే ఫలితం. చాలా మంది ఏమనుకుంటారంటే వెంటనే ఫలితం రావట్లేదు, వెంటనే ఫలితం రావట్లేదు. ఎందుకు వస్తుంది వెంటనే ఫలితం? మనం మూడే మూడు దోషాలు చేస్తాం. ఒకటి ఏంటంటే అక్షర దోషాలు, రెండవది అనుష్టుప్ ఛందస్సులో చదవకపోవడం, ఇంకొకటి మనం ఎక్కడ ఆపాలి ఎక్కడ కలిపి చదవాలి అన్న విషయం తెలియకపోవడం వల్ల. ఈ మూడు దోషాల వల్ల మనకి లలితా సహస్రనామం సరిగ్గా చదవలేకపోతున్నాం, చదివిన ఫలితం రావట్లేదు. అంటే ఆ ఎనర్జీ కట్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే లలితా సహస్రనామం చదువుతామో ఎనర్జీ లెవెల్స్ మన మీద ఫోకస్ అవుతూ ఉంటాయి. అమ్మవారి యొక్క ఎనర్జీ లెవెల్స్ మనల్ని రీచ్ అవుతూ ఉంటాయి. అవి రీచ్ అవ్వాలి అంటే మనం ఖచ్చితంగా ఈ మూడు విషయాల్ని దృష్టిలో పెట్టుకుని కనుక చదివితే ఖచ్చితంగా రీచ్ అవుతాయి. అలా కాదు గోడగొల్ఫ కూర్మ పృష్ఠ జయిష్ణ ప్రపదాన్విత అని చదివారనుకోండి, అక్కడ ఎనర్జీ కట్ అయిపోతుంది మీకు. సో మిమ్మల్ని కరెక్ట్గా రీచ్ అవ్వట్లేదు ఆ ఎనర్జీ లెవెల్స్. కాబట్టి మనం చదివేది ఛందస్సుగా అక్షర దోషాలు లేకుండా ఎక్కడ కలిపి చదవాలి ఎక్కడ విడదీసి చదవాలి తెలుసుకుంటే చాలు, చదివి మనం ఈజీగా నేర్చుకోగలం. అయితే ఈరోజు నేను ఒకటి నుంచి ఐదు శ్లోకాలు నేర్పడం జరిగింది. ఎక్కడి నుంచి అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా, అది కూడా నేను ఈ వీడియోలో చెప్పేస్తాను. మొత్తం ఈ వీడియోలో ఎలా చదవాలి, ప్రార్థనా శ్లోకాలు ఎలా చదవాలి అని కూడా చాలామంది అడుగుతున్నారు, అక్కడి నుంచి చెప్తాను. అస్య శ్రీలలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతారుషయః అనుష్టుప్ ఛందః శ్రీలలితా మహాత్రిపుర సుందరీ దేవత శ్రీలలితా మహాత్రిపుర సుందరీ సాధసిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికా. ఈ శ్లోకంలో, ధ్యాన శ్లోకంలో చాలామంది మొదలు పెట్టడమే సింధూరారుణ ధూకి ఒత్తిచ్చి మొదలు పెడుతున్నారు. అక్కడ ఒక దోషం వస్తుంది. అందుకని సింధూరారుణ విగ్రహం అని మొదలు పెట్టాలి. అలాగే రెండో లైన్లో తారానాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహం, స్మితముఖీమాపీన వక్షోరుహం అంతా కలిపే చదువుకోవాలి. అలాగే తర్వాత పాణిభ్యామలిపూర్ణ రత్న చషకం రక్తోత్పలం బిభ్రతి. ఫస్ట్ బి మామూలుగానే చదవాలి, ఒత్తుంది కాబట్టి బిభ్రతి అని చదవాలి.
మహాప్రాణాక్షరాల్ని స్పష్టంగా పలుకోవాలి, భా అలాగనమాట. తర్వాత సౌమ్యాం రత్న ఘటస్థ రక్త చరణాం ధ్యాయేత్ పరామంబికాం అలా. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీ. ఇక్కడి నుంచి మన శ్లోకాలు. మొట్టమొదటి శ్లోకం దగ్గర నుంచి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుని శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్యా క్రోధాకారాంకుశోజ్వలా మనోరూపేక్షు కోదండా పంచతన్మాత్ర సాయకా నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. మూడో శ్లోకంలో రెండవ పాదం నుంచి పదహారు అక్షరాల నామం మొదలవుతుంది. అందుకనే నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణీ కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషకా ఇక్కడ దాకా చెప్పానండి ఐదు శ్లోకాలు. ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకుని నెక్స్ట్ క్లాస్లో నేను అడుగుతాను, ఎవరిని చెప్పమంటే వాళ్ళు ఆ శ్లోకాన్ని తప్పులు లేకుండా ఛందోదోషం లేకుండా చక్కగా చదివి వినిపించాలి. ఆ తర్వాత ఆరో శ్లోకం నుంచి తర్వాత క్లాస్లో ఎన్ని శ్లోకాల వరకు అయితే అన్ని శ్లోకాలు. అయితే ఏడు గంటల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా నేర్పించడం జరుగుతుంది. చాలామంది మెసేజ్ ఏం పెడుతున్నారు అంటే, నాకు వాళ్ళ సెకండ్ డే అండి, లేకపోతే థర్డ్ డే అండి, నేను నేర్చుకోను, జస్ట్ వింటాను అంతే, వినొచ్చు కదండి అని. అసలు అలా కూడా వినకూడదు. బుద్ధిపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా ఇలా లలితా రహస్య సహస్రనామాలు మళ్ళీ పైగా బీజాక్షరాలతో ఉన్నవి ఏమీ కూడా మనం వినకూడదు. మనకి అనుకోకుండా మన యథాలాపంగా బయట మైకుల్లోనూ అవి పెడుతున్నప్పుడు వినపడితే దానికి మనం ఏం చేయలేం. కాబట్టి మనంతట మనం ఖచ్చితంగా నియమం పాటించవలసిందే. మీరు లలితా సహస్రనామాలు నేర్చుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తేనే మనకి చాలా బాగా పట్టుకుంటాయన్నమాట అక్షరాలు. నెలసరి సమయంలో నాలుగో రోజు స్నానం అయిపోయినా కూడా వద్దు, ఐదో రోజు నుంచి పనిచేస్తుంది. కానీ ఆ ఐదో రోజు కూడా కాస్త ఇబ్బంది ఏమైనా ఉంటే కనుక అప్పుడు కూడా పనిచేయదు అనమాట. మీకు పూర్తిగా ఎప్పుడైతే ఇబ్బంది తొలగిపోతుందో అప్పుడు నేర్చుకోవచ్చు. ఆడవాళ్ళకే కాదు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు, నేర్చుకోవచ్చు. లలితా సహస్రనామాలలో ఖచ్చితంగా మనకి ఫలితం ఉండి తీరుతుంది ఈ రకంగా నియమాలు పాటించి చదువుకున్నట్లయితే. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.